ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. నేటి ధ్యానము కొరకై అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము నలభై ఆరవ వచనం చదువుకుందాం. మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయములో తప్పక కూడుకొనుచు, ఇంటింటా రొట్టె విరుచుచు, దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, చదివిన లేఖన భాగములో రక్షణ పొందిన వారిలో కనబడుతున్న అనుభవాలు. పేతురు వాక్యం అంగీకరించి వారు దేవుని సంఘంలో చేర్చబడి బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడ్డారు. చేర్చబడిన వీరు అపోస్తుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన ఎడతెగకుండా కొనసాగుతూ ఆత్మీయంగా వారు వర్ధిల్లుతున్న అనుభవాల్లో ఇక్కడ మనం గమనించినట్లయితే వారు ఏక మనస్కులై ప్రతిదినము తప్పక దేవాలయంలో కూడుకుంది. అంటే ప్రతిదినం వారు తప్పనిసరిగా కూడుకునే అనుభవానికి వచ్చేసారు. ఈ లేఖనం చదువుతున్న మన జీవితంలో రక్షణ పొందిన మనం, మన ఇష్టపూర్వకంగా రక్షణ పొందాం, దేవుని సన్నిధికి వస్తున్నాం కదా, మనలో కూడా మనకు నియమించబడిన నియామక కూడికలు మందిరములో మనకు నియమించబడి ఉంటాయి. ప్రతిరోజు ఉండొచ్చు, లేకపోతే వారంలో కొన్ని రోజులు ఉండొచ్చు. దానికి మనం తప్పక వెళ్ళగలిగేటట్లుగా మన జీవన విధానములో, మన ఆధ్యాత్మిక అనుభవంలో దేవుని తల గడపటానికి కొంత సమయాన్ని కేటాయించే రీతిగా మన పరిస్థితులను సరి సరి చేసుకోవాలి. ఎందుకంటే మన సహవాసం అంటే దేవునితో మన చేసే సహవాసంలో, సంఘ సహవాసంలో ఎన్నో ఆత్మీయ మేళ్ళు పొందుటలో తప్పక దేవునితో సహవాసం చేసే అనుభవంలో, దేవాలయంలో కూడుకున్న అనుభవంలో మనం జాగ్రత్త పడాలి. ఎందుకంటే మనకు ఎదురవుతున్న ఆటంకాలు, ఇబ్బందులు, బలహీనతలు వీటి వల్ల కొన్నిసార్లు మనలో సోమర్తనం పనిచేస్తూ ఉంటుంది, నిద్రమత్తు ఏలుతూ ఉంటుంది. వాటిని జయిస్తూ మనం ముందుకు సాగాలంటే నేను తప్పక దేవుని సన్నిధికి వెళ్ళాలి అని ఒక నియమం, ఒక సమర్పణ మనం కలిగి ఉండాలి. ఆదిమ సంఘములో మనం చూస్తున్నాం వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయం తప్పక కూడుకొని సంఘం. అలాగే మనం కూడా సంఘం అంతా ఒకే మనస్సు కలిగి దేవుని కార్యంలో ముందుకు సాగేటట్లుగా తప్పక నేను దేవుని సన్నిధికి వెళ్ళాలి. అంటే ప్రతిరోజు మనకు ఉండకపోవచ్చు, వారంలో కొన్ని నియామక కూడికలు ఉంటాయి మన ఆత్మీయ అభివృద్ధి కొరకు. వాటికి మనం తప్పక వెళ్ళాలి, అందులో పాల్గొనాలి, దేవుని సన్నిధి అనుభవించాలి, మరి తిరిగి క్షేమంగా గృహానికి రావాలి. ఇలా మన అనుదిన అనుబంధములు ఆత్మీయంగా ఎదిగేటట్లుగా మనం ఈ సమర్పణ కలిగి ఉంటే, ఈ నిర్ణయం కలిగి ఉంటే, తీర్మానం కలిగి ఉంటే ఆత్మీయ అనేక విషయాలు వర్ధిల్లుతాం.
కనుక ఈ సందేశం వింటున్నారు, ఒకసారి ఆలోచించండి. ఆదిమ సంఘము ఆత్మీయంగా ఎదుగుదల అనుభవంలో ఏం కనబడుతుంది? వారు ఏక మనస్కులై ప్రతిదినము దేవాలయం తప్పక కూడుకొని. ఈరోజు మనము అలాంటి అనుభవంలోకి రాగలిగితే ఆదిమ సంఘం ఏ అంతస్తులోకి ఎదిగిందో అదే అంతస్తులోనికి మన ఆత్మీయంగా ఎదగలుగుతాం, వర్ధిల్లుతాం, ఆశీర్వదించబడతాం. కనుక దేవుణ్ణి ఆరాధించే ఆరాధికులుగా, రక్షణ అనుభవంలో ఎదిగే అనుభవంలో, ఆత్మీయంగా వర్ధిల్లుటలో మనం ఈ సమర్పణ కలిగిన వారమై ముందుకు రావాలి. మనకి ఎన్నెన్నో పనులు ఉంటాయి, ఎన్నెన్నో సమస్యలు ఉంటాయి, ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి, రకరకాల ఇవన్నిటినీ కూడా మనం అర్థం చేసుకుంటూ వివేచన కలిగి ఆత్మీయంగా ఎదగటానికి ఏ ఏ విషయాలు ఎలా ప్రవర్తించాలో, ఏ సమయం దేనికి ఎలాగ ఇవ్వాలో అన్నీ సర్దు సర్దుబాటు చేసుకుంటూ మనకు నియమించబడిన ప్రార్థన కూడికల్లో తప్పక కూడుకోగలిగినట్లుగా మన అడుగు ముందుకు వేస్తే దేవుని కార్యాన్ని చూడగలుగుతాం. దేవుని బిడ్డలారా, ఆలోచించండి. అన్ని విషయాల్లో కూడా మనకు వివేకమును అనుగ్రహిస్తాడు దేవుడు. దేవుని సహాయము మనం పొందినట్లయితే తప్పక ఆదిమ సంఘం వలె మనము ఉన్న పరిస్థితుల్లో దేవాలయంలో కూడుకోగలిగిన అనుభవం మనం పొందగలుగుతాం. ఉన్న పరిస్థితులు భయంకరంగా ఉన్నాయి, ఎంతో మరి ఆటంకాలు, బిజీ లైఫ్లో ఉన్నాం, రకరకాల ఒత్తిళ్ళు, ఏమండి సమయం ఎటు కుదరబాటు అంటే ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితులు, రకరకాల మరి సమస్యలు ఇవన్నీ మన మీద దాడి చేస్తుంటాయి. అయినప్పటికీ కూడా ఎంత బిజీ వర్క్ ఉన్నా, ఎంత బిజీగా మన ముందుకు సాగుతున్నా కానీ దేవునితో గడిపే సమయం అంటే దేవుని మందిరమునకు మనకు నియమించబడిన కూడికలకు వెళ్ళి పాల్గొని ప్రార్థించే అనుభవాలు మనం పొందటానికి మనం జాగ్రత్త పడాలి. దుష్టుడు మనల్ని అనేక రకాటాల్లో ఇబ్బందులు మరి గురి చేస్తున్నప్పుడు వాటిని జాగ్రత్తగా బయటపడుతూ మనం దేవునితో గడిపే అనుభవాన్ని, దేవుని సన్నిధిలో గడిపే అనుభవాన్ని తప్పక కూడుకోగలిగిన అనుభవాన్ని మనం పొందగలిగితే ఆత్మీయంగా మనం వర్ధిల్లుతాం, అనేకులకు మాదిరిగా ఉండగలుగుతాం, ఆదిమ ఆదిమ సంఘం ఎదిగిన అనుభవంలోకి రాగలుగుతాం. కనుక ఈ సందేశం వింటున్నారు, ఒకసారి ఆలోచించండి. మీకున్న పరిస్థితి ఎలాంటివైనా కానీ దేవుని సహాయం అడిగితే తప్పకుండా దేవుడు ప్రతిదినం అనగా మనకు నియమించబడ్డ కూడికల్లో ప్రతిసారి దేవుని సన్నిధికి వచ్చి పాల్గొని దీవించబడే అనుభవంలోకి రాగలుగుతాం. అటు కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన మా తండ్రి, ఈ చిన్న సందేశం మాలో ఫలింపజేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.